రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని సిపిఐ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రామోజీ ఫిలిం సిటీ భూబాధితులు ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాగన్పల్లి, రాయపోలు, పొల్కంపల్లి గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రజలకి గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో పట్టాలు ఇవ్వడం జరిగిందని, రామోజీరావు బలవంతంగా తమ పేరుపై ఉన్న భూములను ఇప్పటి వరకు మాకు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మా భూములు మాకు ఇవ్వకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని ఆర్డీఓని కలిసి వినతి పత్రం అందజేశారు.
ఆ యొక్క రామోజీ ఫిలిం సిటీ భూములు ఏవైతున్నాయో నాకు తెలిసి కదా సార్, మరి తప్ప తప్ప మేము రిప్రజెంట్ చేస్తున్నాం.
కాదండి, గతంలో జిల్లా కలెక్టర్ ఆయన వెంకటాచారి ఉన్నప్పుడు ఆయన మేము వాళ్ళకి మాకు అగ్రిమెంట్ జరిగినప్పుడు మనతో మాట్లాడదామని పిలిచిన తర్వాత ఇదే నడువులు వ్యవహరించడం. అధికారి అయితే దొంగల సద్దు మోస్తే ఆయన అధికారి, మాకు అధికారి కాదు. అట్లా పద్ధతే కాదు. అవమానపరచడం ఆ రోజు ఏమండి, కలెక్టర్ అట్లా మాట్లాడుకో నిమిషాలు ఆగండి. ఆ రోజు డీసీపీ అప్పుడున్న ఆర్డీఓ వెంకటాచారి మేము రామోజీ ఫిలిం సిటీ మేనేజ్మెంట్ కూర్చొని మున్సిపల్ అగ్రిమెంట్కి వచ్చినాం. ఈ రోజు మమ్మల్ని మాట్లాడమని చెప్పి పిలిచి మళ్ళీ ఎడగోలు వ్యవహరించే పద్ధతి ఆయనకి ఏం చూపించాల్సిన అవసరం లేదు, పోలీసులకు ఏం చూపిస్తారు. కానీ
మీరు రాకముందు వాళ్ళు లోపల
నేనేమనుకున్నాను, ఒకటే కవర్ మీద మీరు ఇద్దరు కలిసి వచ్చిరేమో అనుకున్నాను. మీ దగ్గర మీరు వేరు వాళ్ళు వేరు అని నేను పబ్లిక్ ఆఫీస్లో నేను అడుగుతున్నాను.
ఎవరు ఇచ్చారు సార్? కాదు సార్, మీకు ఎవరు మాట్లాడారు సార్? కలెక్టర్ గారు మాట్లాడారు కదా సార్.
నేను చెప్పినా కదా మీకు, అందుకనే ఇచ్చినాను.
కలెక్టర్ కాదు సార్, వచ్చినటువంటి రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటిది మీకు హ్యాండ్ ఓవర్ చేసినాం.
అన్న రిప్రజెంటేషన్ అన్న ఆర్డీఓ గారు సార్, ఇప్పుడు
మీకు హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు టోటల్ గా ఎవరు ఇచ్చారు అనేది ఐడియా లేదా సార్?
ఇప్పుడు నేను వాళ్ళని వద్దని నేను చెప్తానా?
మేము ఒక్క నిమిషం, let me please 1 minute, మేము చెప్తాం. ఇప్పుడు గతంలో రామోజీ ఫిలిం సిటీ ఇళ్ల స్థలాల మీద మేము ఫైట్ చేసినప్పుడు డీసీపీ శ్రీనివాసరావు, అడిషనల్ కలెక్టర్ ఉన్నటువంటి తిరుపతిరావు గారు, ఆ రోజు ఉన్న కలెక్టర్ గారు అందరం కూర్చొని మాట్లాడితే యాజమాన్య సమక్షంలో వాళ్ళు అగ్రిమెంట్ రాసిచ్చింది మాకు. మరి మీరు ఆ రకంగా వ్యవహారం చేయకుండా మీరు ఏదో చేసేస్తే ఎట్లా సార్ ఇట్లా?
నేనేమన్నా వాళ్ళని మీకు తెలియకుండా నేను పిలుచుకోలేదు.
వాళ్ళు ఉన్నప్పుడే
రెండోది,
It is not a proper sir.
మమ్మల్ని రమ్మంటున్నారు కదా మీరు.
నేను 12 గంటలకు నేను that is not correct.
అదిగా సార్, వాళ్ళు 12 గంటలకు వచ్చి కూర్చుర్రు. మీరు సిపిఐ అడగదా మీరు? CPI అదిగా సార్, కలెక్టర్ గారు సిపిఐ వాళ్ళు వచ్చారు చర్చలకి.
నేను 12 గంటలకు టైం ఇచ్చినాను. 12 గంటల కంటే కాదు, 11:30 నుంచి నేను ఆయనకి ఫాలో అప్ చేస్తున్నాను.
మేము ఈడనే ఉన్నాం 12 గంటలకి.
Okay sir.
నేను చేయలేదని
సైలెంట్ ఉండాలి జర.
ఇగో కొంచెం బయటికి.
ఆ రోజు మేము రామోజీ ఫిలిం సిటీ ఇళ్ల స్థలాలు ఏవైతే
డిపాజిట్ సీఎంఓ ఆఫీస్ దగ్గర పోయి ఏరియాస్ తీసేస్తుంటే ఆగిపోయింది. ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ చేయాలా, ఆన్ సైట్ వాళ్ళ మీద ల్యాండ్ పూలింగ్ కింద తీసుకోవాలా, ఇవే ఇవ్వాలా అనేది దాని మీద కలెక్టర్ గారు ఒక డిసిషన్ తీసుకున్నాక అప్పుడు ఫర్దర్ అవుతుంది. వాళ్ళు తీసుకో వాళ్ళకి మధ్యలో ఉంది కాబట్టి రిక్వైర్మెంట్ మేము కావాలి మాకు, ఇది మాకు ఫీజిబిలిటీ ఉంటుంది, మీరు అడిగితే పేమెంట్ అయినా చేస్తాం, కట్టియమంటే చేస్తాం, ఏదంటే దానికి రెడీ ఉన్నారు వాళ్ళు. ఆ విషయం నేను కలెక్టర్ గారు చెప్తాను.
ఒక్క నిమిషం సార్, సార్ సార్ ఒక్క నిమిషం సార్.
మీరు రిప్రజెంటేషన్ సార్
Let అన్న, ఒక నిమిషం వెంకటేష్ అన్న, వెంకటేష్ అన్న, ఒక నిమిషం సార్, వెంకటేష్ అన్న, ఒక నిమిషం,
ఎన్నిసార్లు అవుతుంది సార్ ఈ రిప్రజెంటేషన్ ఇచ్చి చచ్చిపోతాం. ముసలోడిని అయిపోయినా నేనైతే 15 ఏళ్ళు కేసు తిరిగి, 15 ఏళ్ళు తిరిగినా సార్ కేసు. మేము 70 మందిని 15 ఏళ్ళు తిరిగినాం. అది వస్తుందని ఆశ ఉంది కానీ లొడపేట పేదలకు నకాశ పడ్డట్టు ఆ పేదలు రాలేదు, మేము తిన్నాం.
ఒక నిమిషం వెంకటేష్ అన్న. సిటీ యాజమాన్యం కూడా వచ్చారు. వచ్చినప్పుడు మా మధ్యలో చర్చ జరిగింది. మొదట 20 ఎకరాలన్న తర్వాత 25 ఎకరాలని చెప్పి రిటర్న్గా రాసిచ్చారు వాళ్ళు. అంటే వాళ్ళు అక్నలెడ్జ్ చేశారు, ఈ భూములు మాకున్నాయని వాళ్ళు అక్నలెడ్జ్ చేశారు. ఇప్పుడు మేమేమంటున్నాం అంటే ఆ రోజే నేను అన్నాను అడిషనల్ కలెక్టర్ గారితో, వెంకటాచారి గారితో అన్నాను, ఇప్పుడు మీరు కొనిస్తే మీరు ప్రైవేట్ జాగా కొని ఇచ్చేసేస్తే అది సాధ్యమవుతుంది. కానీ గవర్నమెంట్ జాగాల కోసం మేము ప్రతిపాదన పెడుతున్నాము, జిల్లా కలెక్టర్ దాన్ని తీసుకొని పూల్ చేసి తర్వాత ఆ జాగాలో వీళ్ళకి ఇవ్వాలనేటువంటిది సాధ్యం కాదనేటువంటి మాట అప్పుడు చెప్పినాం మేము. ఆ రోజు మేము జాగాల మీదకి పోతున్నాం కనుక మమ్మల్ని అబ్స్ట్రాక్ట్ చేయడం కోసం వాళ్ళు దానికి వచ్చిన సరే అని
స్కీమ్ అనేది లేదు. 2 BHK వచ్చిన తర్వాత ఇది ఏదైతే హౌస్ రైట్ ఇచ్చారో ఆ స్కీమ్ రద్దు అయింది. కాబట్టి ఇప్పుడు ఎట్లా చేయగలుగుతారు?
అంతకన్నా ముందే
ఎంతమంది ఇచ్చినా కానీ రద్దు
సార్ సార్ సార్
కాదు సార్,
సార్ సార్ ఒక నిమిషం
రద్దు అయినాకనే 2 BHK scheme వచ్చింది.
సార్, సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. సార్ మీరు అన్నట్టుగా ఆ స్కీమ్ రద్దు అయిపోయింది. మరి ఈ మాట తెలియనోడా పాత కలెక్టర్లు ఆర్డీఓ ఈ వెంకటాచారికి పాత కలెక్టర్ తెలియదా?
ఎవరు ఈ స్పెసిఫిక్గా ఈ ఒక్క విలేజ్ గురించే
అదే కాదు సార్, అదే కాదు సార్ మేము అనేది.
దానికి అడగాలి కానీ ఇప్పుడు
లేదు సార్, అది ఒకటే విలేజ్. ఇప్పుడు అది ఏదైతే ఉందో మాకు ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో ఓన్లీ రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు చేసినటువంటి వాయిదని వాళ్ళు భూమిని కన్ఫ్యూజ్ లేకపోతే ఎప్పుడో వాళ్ళు కట్టుకునేటోళ్ళు కదా సార్.
సార్ మీరు
ఇప్పుడు దాని గురించి ఇస్తారా ఎగ్జిస్టింగ్ అనేది అదే మేము క్లారిఫై చేయాలి.
కాదు సార్, ఇచ్చుడు కాదు సార్. మీరు ఒకటే విషయం సార్, మాకు పర్మిషన్ అని ఇవ్వాలి, ఆ భూములకు మాకు పర్మిషన్ ఇవ్వాలి. మీకు వాళ్ళ కోసం మమ్మల్ని చూడండి సార్ మీరు.
సార్ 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 రెస్పెక్ట్. ఇప్పుడు సార్, ఇప్పుడు మేము ఇప్పుడు ఇంత ప్లేసు మేము గవర్నమెంట్ ల్యాండ్ కంట్రోల్లో తీసుకున్నాం అనుకో, it is anti law అవుతుంది. మరి ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు ఆ రకంగా
వాళ్ళు తీసుకుంటారు
వాళ్ళు కూడా షూటింగ్ చేసుకుంటారు.
తీసుకోండి.
they are in position sir, sir
లేదు లేదు,
అరే అన్న
they are in
sir.
Shooting చేస్తున్నారు sir,
position
ఇది అన్యాయం సార్, ఇది చూడండి సార్ మీరు.
షూటింగ్ చేసిన మెటీరియల్ మొత్తం అలానే ఉంది. మేము
వక్ఫ్ అంటే మీరు ఏమంటారు సార్ అంటే పర్మనెంట్ కన్స్ట్రక్షన్ కాదు సార్.
ఏ కన్స్ట్రక్షన్ చేయలేదు
సినీ ఫిలింలో ఒక్క మాట వినండి సార్, సినీ పరిశ్రమలో అదే పర్మనెంట్ కన్స్ట్రక్షన్ కాదు సార్.
sir మీరు కన్స్ట్రక్షన్ అంటున్నారు.
వాళ్ళు వేసేటువంటి అన్ని కూడా చేసుకుంటారు వాళ్ళు.
చేయలేదు చేయలేదు చేయలేదు
చేస్తారు, తీసేస్తారు, అప్పటికప్పుడు
తీసేస్తారు, చేస్తారు, తీసేస్తారు సార్ వాళ్ళు. కాదు సార్, ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అంటున్నారు సార్. ఇప్పుడు
నేను నా లెవెల్లో కాదు.
కాదు సార్.
మరి ఆడిని మమ్మల్ని ఇద్దరు కూర్చోబెట్టి మాట్లాడగా నువ్వు మాతో మాట్లాడేందయా, వాడిని కూడా విలువ అని చెప్పి మేము అన్నాం. అంటే ఆయన ఏమంటాడు, నా చేతిలో లేదని కలెక్టర్ చేతిలో ఉన్నదని చెప్పేసి ఆయన మాట్లాడాడు. సరే మరి కలెక్టరే పిలిపి వాళ్ళని మేము మాట రాసి ఇచ్చారు కదా అన్నాడు. నేనేం చెప్తున్నా, నేనేం చెప్పినా అంటే మేము పార్టీ లీడర్లుగా ఆయన చెప్పింది ఏంటంటే స్కూల్ కట్టి వాడు అడిగిండు, పోల్కంపల్లి కట్టి వాడు, ఈ ఆర్డీఓ ఆఫీస్ కట్టి వాడు అడిగాడు, ఆ బాడకావు గారికి ఇలా కట్టేందుకు పైసలు ఉన్నాయి కానీ మనకి ఇల్లు జాగాలు ఇల్లు పైసలు లేవా, పేదలకి జాగా లేవా? అందుకనే ఇప్పుడు మనం చెప్పేది ఒకటే. ఇప్పుడు ఆయన కూడా చెప్పినాం, ఇక ఇటు ఇది అయ్యే పని కాదు, మా గుడిసెలు మేము వేసుకుంటాం. అలా మేము పోతుంటేనేమో అటకాయించి మాకు నీతి మాటలు చెప్పి జర ఆపిరు మీరు. మేము కూడా మీ మీద నమ్మకంతో 4 రోజులు ఆగినాం. ఇది మేము ఇట్లా ఇట్లా ఆగేటాల కల్లా ఓ సందులో సడేమి అని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు సిపిఐ అంట. వచ్చి వాళ్ళు వచ్చి అంట సిపిఎం పార్టీ వాళ్ళు రామోజీ ఫిలిం సిటీ దగ్గర డబ్బులు తీసుకొని ఇళ్ళ జాగాల మీద పోతలేరు అని చెప్పేసి ఒక బదనాం లేపేటువంటి ఆయన. ఇప్పుడు.